కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ యొక్క మరి యూట్యూబ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద మాట్లాడడానికి దేవుడు ఇచ్చినటువంటి ఈ కృపను బట్టి దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మరి నిరంతరము మనము దేవుని పద్ధతిని అనుసరించాలండి. నిరంతరము మనము దేవుని పద్ధతిని అనుసరించి ఈ భూమి మీద ఉన్నంత కాలము జీవించాలి. దేవుని పద్ధతి అంటే ఏంటి? దేవుని పద్ధతి అంటే ఏంటి? దేవునిని ఎలాగ ఆరాధించాలి? ఎవరు ఆరాధించాలి? ఎక్కడ ఆరాధించాలి? ఎలా ఆరాధించాలి అని ఆలోచన చేసినట్లయితే దేవుని పద్ధతి కోసం ముందు మనం మాట్లాడుకుందాం. దానియేలు గారు రాస్తూ దేవుని పద్ధతిని ఆయన అనుసరించాడు. ఏంటి దేవుని పద్ధతి అని మనం ఆలోచన చేస్తే, దానియేలు గారు ఏ పద్ధతిని అనుసరించాడో ఆ పద్ధతే దేవుని పద్ధతి. మరి దానియేలు గారు ఏ పద్ధతి అనుసరించాడు? ఆయన ప్రార్థించడం, ఏమండి, స్తోత్రించడం. ప్రార్థించి పొంది దానికి కృతజ్ఞతగా స్తోత్రం చేయడం, ఇదే మనం చేయాల్సినటువంటి పద్ధతి. అదే దేవుని పద్ధతి. నీకు అవసరమైనవి దేవుణ్ణి అడుగుతూ, అవసరానికి తగినట్లుగా దేవుణ్ణి అడుగుతూ, పొందుకున్నామని విశ్వసించి ఆయనకి thanks, పొందుకున్నామని ఆయనకి thanks చెప్పాలి. అది దేవుని పద్ధతి. Thanks చెప్పడం ద్వారా దేవుడు ఇంకా అనేకమైనవి మరి ఇంకా మనకి అవసరానికి తగినట్లుగా ఇస్తాడు. అడగడం కూడా మనకి భోగానికి సంబంధించి మనం అడగకూడదు, కానీ ఏమంటే దేవుని చిత్తానుసారముగా అడగాలి. దేవుని చిత్తానుసారంగా అంటే ఏమిటి? దేవుని చిత్తం ఏమై ఉన్నది అంటే, దేవుని చిత్తము ఏమండి, మంచి కార్యక్రమాలు చేయడానికి దేవుని చిత్తము. దేవుని పరిచర్య చేయడం దేవుని చిత్తము. దేవుని సువార్త చాటి చెప్పడం దేవుని చిత్తము. నశించిపోతున్నటువంటి మానవాళిని రక్షించడము దేవుని చిత్తము. అదే కాదు ఏమండి, మంచి కార్యక్రమాలు అంటే బీదలకు ఆహారం పంచిపెట్టడము, ఏమండి, బట్టలేని వారికి బట్ట దానం చేయడము, ఏమండి, వాళ్ళ అవసరాలకు తగినట్లుగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని యేసుక్రీస్తు వారు రెండో ఆజ్ఞగా ఇచ్చినటువంటి ఆజ్ఞను మనం పాటిస్తూ, ఏమండి, నీకు ఏదైతే అవసరం ఉందో, నీకు ఏదైతే ఆహారం అవసరమో, నీకు ఏదైతే నీళ్లు అవసరమో, నీకు ఏదైతే బట్ట అవసరమో, అలాగే పొరుగువానికి కూడా అది అవసరమై ఉన్నది కనుక వారి దగ్గర లేనప్పుడు నువ్వు మరి సహాయం చేయమని దేవుడిచ్చినట్టు. అదే దేవుని చిత్తమై ఉన్నది. అంతేకాదు, ఎవరైతే దేవుని ప్రేమ ఎరుగక నశించిపోతున్నారో వారి కోసమై నువ్వు పని చేయాలి. నీ అవయవములు దేవుని పనిలో అరగాలంటే, అంటే కష్టపడాలి. నువ్వు ఎలా కష్టపడాలంటే, ఇదిగో యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి ఎలా కష్టపడ్డారో, తర్వాత ఆది సంఘంలో ఉన్నటువంటి సహోదరులు, శిష్యులు అనబడినటువంటి సహోదరులు ఎంత కష్టపడ్డారో, ప్రాణత్యాగం చేసినటువంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని, ప్రాణత్యాగము మనం చేయలేకపోవచ్చు, కానీ దేవుని పనిలో మన అవయవాలను అరిగేటట్లుగా మనం జీవించాలి. దేవుని పని కోసం పరుగులు ఎత్తాలండి. మన కాళ్ళు, మన చేతులు పని చేయాలి. ఏమంటే మన కళ్ళు పని చేయాలి. గంధాన్ని పరిశీలించడానికి, పరీక్షించి తెలుసుకోవడానికి మన కళ్ళు పనిచేయాలి. అలాగే విధంగా మన చెవులు పనిచేయాలి ఆయన మాటలు వినడానికి. మన నోరు పనిచేయాలి ఆయన మాటలు బోధించడానికి, ఆయన పాటలు పాడడానికి, ఆయన స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికి, ఆయన మహిమపరచడానికి మన నోరు పనిచేయాలి. అందుకోసమేనండి దేవుడు మనకు అవయవాలన్నీ ఇచ్చింది. అయితే ఈ రోజుల్లో దేవుణ్ణి మహిమపరచడం పక్కన పెట్టి, ఘనపరచడం పక్కన పెట్టి, స్తుతించడం పక్కన పెట్టి, పాటలు పాడడం పక్కన పెట్టి, గ్రంథాన్ని చదవడం పక్కన పెట్టి, ఇవాళ పిల్లలేంటి పెద్దలేంటి అంతా సోషల్ మీడియా వైపు పరుగులు పెడుతూ నిరంతరము మరి ఆ వీడియోలు చూసుకుంటూ కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సోషల్ మీడియా ద్వారా మీకు చెప్పబోయేది ఏంటంటే, ప్రభు రాకడ అతి సమీపంలో ఉంది. ప్రభు రాకడ అతి సమీపంలో ఉంది. కనుక మారు మనసు పొంది యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా మీరు అంగీకరించినట్లయితే, సొంత రక్షకునిగా మీరు అంగీకరించినట్లయితే నిత్య రాజ్యం పొందేటటువంటి గొప్ప కృపను ఆయన మనకు అనుగ్రహించాడండి. గొప్ప కృపను అనుగ్రహించాడు. ఏమండి, ఆరాధన గురించి మనం ఆలోచన చేస్తే, మాట్లాడుకుంటే, ఆరాధించడం అనే విషయం ఎవరు ఆరాధించాలి అంటే రక్షింపబడిన వారు ఆరాధించాలి. రక్షింపబడిన వారు ఆరాధించాలి. ఎవరికి ఆరాధన చేయాలంటే రక్షించిన వారికి ఆరాధన చేయాలి. రక్షించిన వారికి ఆరాధన. ఎవరు రక్షించిన వారు అని మనం ప్రశ్న వేసుకుంటే మనల్ని రక్షించింది ఎవరండి? ఆ దేవుడే. యేసుక్రీస్తు నమ్ముకోమని నీ హృదయములో ఆలోచన తెచ్చింది ఆయన, ఆకర్షించింది ఆయనే. కనుక ఆయనకు స్తుతించాలి, ఆయన్ను ఘనపరచాలి, ఆయన్ను మహిమపరచాలి. అంతేకాదు ప్రియ సహోదరి సహోదరులారా, ఏమండి, ఎక్కడ స్తుతించాలి? ఎక్కడ స్తుతించాలి? రోడ్ల మీద, లేదంటే ఆ సంత వీధుల్లోనా? అంటే ఆయన దానికి కూడా సమాధానం ఇచ్చాడు. ఆయనకి ఆలయములో, ఏమండి, ఆ యొక్క మరి ప్రభు దినమందు, సబ్బాతు దినమునందు, ఏమండి, మరి సహోదరుల మధ్య సంఘముగా కూడి పరిశుద్ధులండి వాళ్ళంతా కూడా పిలవబడిన వారు, వాళ్ళంతా కూడా ఆ పిలవబడిన వారి మధ్య పిలవబడిన వారు అందరూ కలిసి దేవుని స్తుతించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి, ఆరాధించాలండి. ఎవరిని ఆరాధించాలనో? రక్షించిన వారిని. ఆయనే దేవుడు. రక్షించిన ఆయనను ఆరాధించాలి. ఎలా ఆరాధించాలంటే, ఎలాగ ఆరాధించాలంటే పూర్ణ హృదయముతో ఆరాధించాలి, పూర్ణ బలముతో ఆరాధించాలి, పూర్ణ శక్తితో ఆరాధించాలి. ఏమండి? పూర్ణముగా, పూర్ణముగా అనకుండా కాదు, ఏదో కొద్దిగా రోడ్డంట పోతూ దండం పెట్టుకుని పోయే పరిస్థితి కాదు. పూర్తిగా నువ్వు దేవునిలో లీనమై ఆయన ఆరాధించాలి. అందుకే ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు నీవంతా కూడా సరి చేసుకుని అవయాలన్నీ ఆధీనంలో పెట్టుకోవాలండి. కళ్ళు అటు ఇటు చూడకూడదు, చెవులు పక్కన మాట్లాడుకున్న మాటలు వినకూడదు. నీ దృష్టి అంతా దేవునిపైనే కేంద్రీకరించాలి. నీ మనసు అంతా దేవునిపైనే కేంద్రీకరించాలి. ఆయన్ను ఆరాధించడంలోనే మనసు పని చేయాలి, నీ బలము నీ శక్తి పని చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ భూమి మీద ఏమండి, ఈ లోకములో ఎవరు ఎవరినో మనం ఆశ్రయించి వారేదో మనకు మేలు చేస్తారు అని అనుకోవడం చాలా తప్పండి. ఎందుకంటే ఎవరు కూడా ఎవరికి మేలు చేసే పరిస్థితి భూమి మీద లేదండి. ఎందుకు లేదు అంటే ఎవరికి ఉన్న స్వార్థం వారిలో ఉందండి. ఎవరు బ్రతుకు వాళ్ళది ఏమండి. అలాంటి పరిస్థితుల్లో నీ కోసం నా కోసం ప్రాణం పెట్టినటువంటి యేసుక్రీస్తుల వారిని మనం గుర్తుపెట్టుకోవాలి. నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడండి ఆయన. సిలువలో, ఆ యెరూషలేము వీధులలో అనేక శ్రమలు పొందుతూ, అనేక ఇబ్బందులు పడుతూ ఏమండి, మరి ఏ పాపము చేయకుండా ఈ పాపము శరీరముతో భూమి మీదకి రావడమే కాకుండా మనము చేసిన పాపము నిమిత్తం వాటిని మనల్ని రక్షించడం నిమిత్తం ఆయన బలిగా అర్పింపబడినటువంటి పరిస్థితిని మనం నిరంతరం గుర్తు చేసుకుంటూ మన కోసం ఆయన శిలువ యాగం చేసినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ బద్ధులమై ఉన్నామండి మనం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సోషల్ మీడియా ద్వారా వింటున్నటువంటి మీ అందరి హృదయాలు మారాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. మీరందరూ మారి దేవునిలో నిరంతరము కొనసాగాలి, దేవుని పనిలో వాడబడాలి, మంచి కార్యక్రమాల్లో పాలు పంపులు పొందాలి. ఏమండి, దేవుని పని అంటే కేవలం సువార్త ప్రకటించడం మాత్రమే కాదండి. అన్ని పనులు పరిచర్య చేయడం, సువార్తకు ఉపయోగపడడం, ఆ కార్యక్రమాల్లో పాలు పంపులు పొందడం, ఆ కార్యక్రమానికి కావాల్సిన మరి డబ్బులు అవ్వచ్చు, పరికరాలు అవ్వచ్చు, ఏదైనా సరే మరి ఆ పని కోసం నువ్వు ఏ విధంగా ఉపయోగపడితే దేవుని పనిలో నువ్వు పాలు పంపులు పొందినట్లే. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనం అందరము దేవుని పనిలో ఉండాలి. ఇది కడవరి దినాలు, అంత్య దినాలు. ప్రభు ఎప్పుడు వస్తాడో ఎవ్వరికి తెలియదండి. ఆయనే చెప్పాడు, దొంగ ఎప్పుడు వచ్చునో యజమానుడికి తెలియదు కదా. మత్తయి సువార్తలో చెప్పినట్టుగా దొంగ ఎప్పుడు వస్తాడన్న విషయం యజమానుడికి తెలిస్తే ఆ యజమానుడు జాగ్రత్త పడిపోతాడు కదండి. కనుక అందుకే దొంగడు ఎప్పుడు నేను వస్తానని చెప్పి రాడు కదా. అలాగే అర్థమవుతుందండి. అలాగే దేవుని రాకడ ఎప్పుడు అన్నది తండ్రికే తెలుసు. కనుక రాకడ ఎప్పుడైనా కావచ్చు.
ఏ సమయంలో అయినా రావచ్చు. ఇది మాత్రం అంత్య దినములు. కనుక నమ్మి బాప్తిసం పొంది ప్రభువులో ప్రవేశించాలని మీకు అందరికి ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానం పలుకుతున్నాను. ఏమండి, నమ్మండి. నమ్ముట నీ వల్ల అయితే సమస్తము సాధ్యమని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజైనా ఈ క్షణమైనా నువ్వు మారు మనసు పొంది ప్రభు దగ్గరికి రా. దేవుడు ఆయన తలుపు వద్దే ఉండి తట్టుతున్నాడు, నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఎందుకు నువ్వు వెనక ముందు అడుగు వేస్తున్నావు? రా, దేవుని పనిలో వాడబడు. దేవుడు నిన్ను దీవించుగాక, దేవుడు నిన్ను ఆశీర్వదించుగాక, దేవుడు నిన్ను పరిశుద్ధాత్మతో నింపుగాక, దేవుని పనిలో నీవు వాడబడదుగాక. ప్రియ సహోదరులరా, చిన్న పాట, ఒక పల్లవి చరణం పాడుకుని ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఈరోజు ముగించుకుందాం. చాలామంది ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఆశతో ఉంటారు, కానీ ఎవరు ఏమీ చేయరన్న విషయం అందరికీ తెలుసు. అలాగే అయినప్పటికీ ఆశ పడుతుంటారు. ఈ భూమి మీద ఉన్నవారు ఎవరు ఏమీ చేయరండి. అది చేయాలంటే దేవాది దేవుడే తప్ప ఇంకెవ్వరు ఏమీ చేయలేరు. ఇశ్రాయేలు ఎదురు చూసినట్లుగా మెస్సయ్య వచ్చాడు. ఆయన మనందరి కోసం బలియోగమైపోయాడు. మరలా వస్తాను అన్నాడు. ఆ సమయము ఆసన్నమైందని ఆయనే తెలియపరుస్తున్నటువంటి విషయము. కనుక చిన్న పాట పల్లవి చరణం పాడతాను, ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ఎవరికి ఎవరు ఈ లోకములో, ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో, రాజుల నమ్ముట వ్యర్థమురా, రాజుల నమ్ముట వ్యర్థమురా, యెహోవాను ఆశ్రయించుట, యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు, ఎంతో మేలు, ఎంతో మేలు. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. కష్టాలలో వారు కడలిపోతారు, కష్టాలలో వారు కడలిపోతారు. కరుణ గల యేసు నీతో ఉంటాడు, కరుణ గల యేసు నీతో ఉంటాడు. ఎవరికి ఎవరు ఈ లోకములో, ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ప్రైజ్ లార్డ్. పాట చరణం ముందు వెనక లేకపోతే ఏ విధంగా పాడినా దేవుణ్ణి స్తుతించాలనే ఆలోచన, ఘనపరచాలనే ఆలోచన, మహిమపరచాలనే ఆలోచన, దేవుని గొప్పతనాన్ని చాటి చెప్పాలనే ఆలోచన మనలో ఉండి పాడాలంటే ముందు వెనక పాడామా, వెనక ముందు పాడామా, ఎలా పాడాము, స్వరం ఎలాగొచ్చింది, ఇవన్నీ మనం పక్కన పెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా మన నోటి ద్వారా మన అవయవం దేవుని కోసం పని చేస్తుందా లేదా, మన దేవుడిచ్చినటువంటి అవయవము దేవుని కోసం పని చేస్తుందా లేదన్నది మాత్రమే మనం ఆలోచిస్తూ ఆ పని కోసము ప్రయత్నిస్తూ ఏమండి మనం ముందుకు కొనసాగిపోవడమే ఈ భూమి మీద ఉన్నంతకాలం చేయాల్సినటువంటి పని అయి ఉన్నది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు మీకు నచ్చినట్లయితే పరమునకు నడిపించేటటువంటి మాటలండి ఇవి, గాలి కబుర్లు కాదు, టైం పాస్కి మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు. ఎందుకంటే రుచి చూచి తెలుసుకుంటున్నాం కనుక ఆయన గొప్పతనాన్ని, ఆయన క్రియలను గొప్పను రుచి చూచి తెలుసుకుంటున్నాం కనుక ఆ రుచి ఎరిగిన వాడిగా నేను చెప్పడం జరుగుతుంది. మీరు రుచి చూడండి, రండి, ప్రయత్నించండి, ప్రవేశించండి, ఆ మాధుర్యం మీరు కూడా అనుభవించండి. ఈ లోకంలో ఎవరు కూడా నిజమైనటువంటి స్నేహితులు లేనే లేరండి.
నిజమైనటువంటి స్నేహితుడు ఆ క్రీస్తు వారు ఒక్కడే. ఆయన మాత్రమే ప్రాణం పెట్టాడు. ఈ భూమి మీద ఎంతమంది ఎదురైనా స్నేహితులుగా ఆ కష్టాలు వచ్చినప్పుడు పారిపోయేవాడే, ఇబ్బందులు వచ్చినప్పుడు దూరం అయిపోయేవాడే, నిన్ను వదిలిపెట్టిపోతారు. కానీ కరుణ గల యేసు మాత్రం నిన్ను విడిచిపెట్టాడన్న విషయాన్ని మీరు గ్రహించి, ఏమండి, ఆయన చెంతకు వచ్చి ఆయన పాదాల దగ్గర నీ ప్రాబ్లమ్స్ను పెట్టినట్లయితే ఏమండి, ఖచ్చితంగా తండ్రి అయిన దేవుడు తీరుస్తాడని, ఆ అడిగేది విశ్వాసముతో అడగాలని, అడిగిన విషయాన్ని పొందుకున్నామని నమ్మాలని, పొందామని నమ్ముతూ దేవునికి స్తోత్రము చెల్లించాలని. ఏమండి, ఈరోజు తెలుసుకున్నటువంటి మాటలలో దాని అర్థము మరి ఇదేనని, ఇంకా అనేక విషయాలు మరి సమయాన్ని బట్టి ప్రతిరోజు ఏదో ఒక సమయంలో మరి దేవుని గురించి, ఆయన గొప్పతనం గురించి మాట్లాడుకోవడానికి ఈ సోషల్ మీడియాని మనం ఉపయోగించుకుంటూ, మీకు ఇష్టమైతే మరి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నా కోసం మీరు అంత ప్రార్థించండి. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నా వ్యక్తిగత ప్రార్థనలో ఆ విషయాన్ని నేను జ్ఞాపకం చేసుకుని తండ్రి అయిన దేవునికి మరి ప్రార్థించడం జరుగుతుంది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని పనిలో అందరూ పాటుపడాలని కోరుకుంటూ ఈ కొద్దిపాటి సమయాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకై తండ్రి అయిన దేవునికి, యేసుక్రీస్తుల వారికి, పరిశుద్ధాత్ములకి ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లించుకుంటూ, అలాగే ప్రేమతో, అభిమానముతో, అలాగే మరి విన్నటువంటి ఇంతవరకు మరి ఈ సోషల్ మీడియాలో చూస్తున్నటువంటి మీకు కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరచుకుంటున్నాను ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో. Thank you very much friends. God bless you all. Amen.